ఉపాధి హామీ పథకాన్ని బలోపేతం చేయడంతో పాటు గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం వీబీజీ రామ్జీ బిల్లు ద్వారా నూతన సంస్కరణలు తీసుకురావడంతో నారాయణపేట జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. నారాయణపేట జిల్లా కేంద్రానికి చెందిన రైతు వెంకటేష్ దూరదర్శన్తో మాట్లాడుతూ ఈ బిల్లు ద్వారా వ్యవసాయానికి కూలీల కొరత తీరడంతో పాటు గ్రామాల్లోని యువతకు, రైతులకు మేలు జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా పని దినాలను వంద రోజుల నుంచి నూట ఇరవై ఐదు రోజులకు పెంచడం హర్షించదగ్గ విషయమని పేర్కొన్నారు.
సెంట్రల్ గవర్నమెంట్ పథకం ద్వారా గ్రామీణ ప్రాంతంలో ఉపాధి హామీ పథకాన్ని ఇంతకుముందు వంద రోజులు ఉండే ఉండడం జరిగింది. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఆదేశానుసారంగా నూట ఇరవై ఐదు రోజులు పెంచడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం. అది కేంద్ర ప్రభుత్వానికి మనము ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి అదేవిధంగా దానికి అనుబంధంగా గ్రామీణ ప్రాంతంలో ఉండేటటువంటి చెరువుల యొక్క పూడిక కానీ, పొలాల యొక్క గట్లు కానీ, తర్వాత రహదారుల నిర్మాణం కానీ, అదేవిధంగా మరి వ్యవసాయ అనుబంధ వ్యవసాయానికి అనుకూలమైనటువంటి ఈ స్కీమ్ని వర్తింపజేయడం వల్ల రైతులు కూడా వాళ్ళు కొన్ని కొన్ని పనులు ఈ ఉపాధి ద్వారా చేసుకోవడం వల్ల రైతులకు కూడా మంచి మేలు జరిగిందని.